హలో అండి, welcome back to our channel Bheema Brothers Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గోంగూర పూల పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు మా బాబాయ్ వాళ్ళు తీసుకొచ్చారు ఇవి ఊరు నుండి, బావి దగ్గర అక్కడ పండాయంట, అక్కడ నుంచి తీసుకొచ్చారు. ఇప్పుడు ఇదేంటి అంటే ఇప్పుడు నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ పువ్వులు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇలా ఒలుచుకోవాలి. ఇలా ఇవన్నీ మనం ఒలుచుకొని కొంచెం సాల్ట్ వేసి వాష్ చేసుకోవాలి. ఇవన్నీ అయిపోయాక నేను మళ్ళీ మీకు ప్రాసెస్ చెప్తాను. నీట్గా వాష్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనం జీలకర్ర పల్లీలు ఫ్రై చేసుకుందాం లైట్గా. పల్లీలు ఇప్పుడు ఒక రెండు పావులు ఆయిల్ పోస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు ఇవి లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాయి కదా, తీద్దాము. ఇప్పుడు మనం పువ్వులు వేసుకుందాం. ఇవి ఇది మొత్తం ఈ ఫ్లవర్స్ మొత్తం ఫ్రై కావాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఈ పువ్వులు మొత్తం మంచిగా ఫ్రై కావాలి. చూడండి, ఇట్లా జిగురు జిగురుగా వస్తుంది మొత్తం ఫ్రై అయ్యాక దగ్గరకు వచ్చేస్తుంది. మనకి ఇది పచ్చిమిరపకాయలతో కాకుండా ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. చాలా ఉంటే మనం ఎండుమిరపకాయలతో చేసుకొని మనం ఒక వన్ మంత్ వరకు మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. మనకి గ్లాస్ జాడీలో స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు కొన్నే ఉన్నాయి కాబట్టి నేను కొంచెం పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను. ఇది మనకి మొత్తం ఇప్పుడు ఇలా అయిపోయింది చూడండి, జల్లి జల్లి లాగా. ఇది తినడం వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. మనకి మైగ్రేన్ సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో అది కూడా మనం తగ్గించుకోవచ్చు. ఇది కొంచెం చల్లగా అయ్యాక మనం మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఇందులోనే వెల్లుల్లి, కొన్ని వెల్లుల్లి, మనము వేయించుకున్న పల్లీలు, జీలకర్ర, తగినంత సాల్ట్ వేసుకుందాము. ఇది మనము కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాము. కొంచెం కొత్తిమీర. ఇలా మిక్సీ పట్టుకున్నాను కదా, ఇప్పుడు ఇందులో మనము మనం ఇదంతా ఫ్రై చేసుకున్నాము, ఇది వేసుకుందాము.
మనకి రోళ్ళు ఉన్న వాళ్ళు ఒకటే ఒకసారి ఇలా దంచుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇప్పుడు నా దగ్గర అంత పెద్ద రోల్ లేదు, అందుకే ఒకసారి నేను తిప్పుకుంటాను. ఇందులోనే కొన్ని ఆనియన్స్ వేసుకుందాము. మిక్సీ చేసుకున్నాక ఇలా అయింది. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైంది. జీలకర్ర ఆవాలు, కొంచెం శనగపప్పు, ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఫైనల్గా కొంచెం పసుపు ఇందులో వేసుకుందాము. టేస్ట్ చేసి చెప్తాను. బాగుందండి, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్.